పోలింగ్ సమయంలో ఎలాంటి హింసాత్మక ఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట చర్యలు తీసుకున్నట్లు జిల్లా జాయింట్ కలెక్టర్, దెందులూరు నియోజకవర్గ ఎన్నికల ప్రత్యేక అధికారి లావణ్యవేణి స్పష్టం చేశారు. పెదపాడు మండలం వట్లూరు సిఆర్ రెడ్డి మహిళా కళాశాలలో ఎన్నికల సామాగ్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లావణ్యవేణి మాట్లాడుతూ నియోజకవర్గంలో సమస్యాత్మక ప్రాంతాలను ఇప్పటికే గుర్తించామని, ప్రత్యేక పోలీసు బలగాలను మోహరించినట్లు ఆమె తెలిపారు. ఓటు వేసేందుకు వచ్చేవారికి ఎటువంటి ఇబ్బందులు ఎదురుకాకుండా ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కు వినియోగించుకునేలా ఏర్పాట్లు చేశామని తెలిపారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పటికీ పెద్ద సంఖ్యలో తరలివచ్చే ఓటర్లకు అసౌకర్యం కలగకుండా చలువ పందళ్లు, మంచినీటి సౌకర్యాలు కల్పించామని తెలిపారు.
మీ అందరికీ కూడా white pink the assembly, pink Lok Sabha. So stickers ఇచ్చారా? స్టిక్కర్స్ ఇచ్చేస్తారు. మీరు దేనికి దానికి నోట్ చేసేసుకొని తీసుకున్నాము. మీ మెటీరియల్ అంతా కూడా చెక్ చేసుకొని కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని మీరు అంతా వెరిఫై చేసుకుంటే మీకు కామన్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం. దాని తర్వాత లంచ్ చేసుకుని మీరు బయలుదేరండి. ఉన్నాయి కదండి మీకు అరేంజ్మెంట్ బిజినెస్ అంతా. బ్రేక్ఫాస్ట్ చేయలేదు మీరు చేశారా? సరే, మీరు చూసుకోండి. మీకు ఏదైనా మెటీరియల్ పొరపాటున ఎక్కడ తగ్గినా కూడా ఇన్ఛార్జ్ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇచ్చిన మెషిన్స్ ని ఒకసారి వెరిఫై చేసుకుని మీకు ఇచ్చిన BU, CU, VVPAT numbers correct ఉన్నాయి. మీరు కలిసికట్టుగా అందరూ షేర్ చేసుకుని చేసుకుంటేనే వర్క్ అవుతుంది. ఏ ఒక్కరి మీద డిపెండ్ అవ్వకుండా అందరూ రెస్పాన్సిబిలిటీగా తీసుకొని చేయండి. ఓకే, ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు అన్ని కూడా చేసుకుని ఆఫ్టర్ లంచ్ తర్వాత మీరు బయలుదేరండి. మొదలు పెట్టేసాను. మీరు ఎవరు ఎవరు రాలేదు? కూర్చొని మీ సర్కార్ ఆఫీస్ రిపోర్ట్ చేస్తే ఆ రిజర్వ్ టీంలో వాళ్ళందరూ ఒక్కొక్కరు కూర్చోండి. కూర్చున్న తర్వాత, ఎందుకంటే అందరూ ఒక్కొక్కరు ఇస్తే ఎవరు ఇచ్చారో ఎవరు ఎవరు అర్థం కావడం లేదు.
బట్ మేము ఏర్పాటు చేసుకున్న మెటీరియల్ డిస్బర్స్మెంట్ అయిందా? సరే, ఇచ్చేయమని చెప్తాను. ఎవరైతే నోట్ చేసుకున్నారో మీకు లేట్ కాకుండా మీకు ఇచ్చిన మెటీరియల్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకోండి. మీకు ఇచ్చిన ఈవీఎంలో నెంబర్ టాలీ అయినా లేదో మీ సెక్టార్ ఆఫీసర్ వెరిఫై చేసి ఇస్తారు. మెటీరియల్ కూడా మీ PS number work marked electoral roll working rolls వచ్చాయా లేదా చెక్ చేసుకోండి. అన్ని మెటీరియల్ లేదా తక్కువ అయితే షార్టేజ్ ముందుగా చెప్పండి. అందరూ సెక్టార్ ఆఫీసర్కి నా దగ్గర తీసుకొస్తే దాన్ని
పేపర్లు తీయను. ఆ పేపర్లు తీయండి మేడం గారు.